Hi friends, good morning, శుభోదయం. బాబు టైం ఎంత అయిందిరా?
నాలుగున్నర.
నాలుగున్నర అయింది. నాలుగున్నరకి నేనే కాకుండా నాన్న కూడా లేపాను. ఎందుకంటే బాబా అది వాటర్ పెట్టావు నువ్వు. ఆహా, ఓకే ఓకే, నిన్న కొత్తగా పెట్టాను నేను. ఏంట్రా చవ దిగుతుంది ఏంటి అనుకున్నా సడన్గా చూసి. నాలుగున్నర అయింది టైము. ఇంత పొద్దున్నే లెగిసి ఇన్ని ఎందుకు లేపానంటే ఈరోజు బాగా వాటరింగ్ చేయమన్నారు, ప్లాస్టింగ్ లైట్ స్టార్ట్ చేస్తారంట. నేను ఒక్కడిని కరెంటు పెట్టుకొని ఈ టైంలో చేయాలంటే అవ్వదు. ఒకవేళ వెలుగొచ్చే టైంకి చేద్దాము అంటే కనుక వాళ్ళు వచ్చేస్తారు, బాగా తడపాలన్నారు అని చెప్పి బామ్మది గారిని లఘురా ఒక అడుగు, నువ్వు కూడా ఉంటే మాట్లాడుతూ చేసుకోవచ్చు అని అని పిలిచాను. సరే బావ అని చెప్పి వాడు వచ్చాడు. నేను పైన మోటార్స్ వచ్చా కదా, ఈలోపు వాడు పట్టేస్తున్నాడు. సరే అని చెప్పేసి ఈలోపు నేను వీడియో తీస్తున్నాను అనమాట. సో అది ఇక మనమే అందుకుంటాం ఇప్పటి నుంచి. సో అది ఇంత పొద్దునే మొదలు పెట్టాము ఈరోజు. మమ్మల్ని హాయ్ చెప్పరా మా ఫ్రెండ్స్కి.
Hi friends.
అది ఫ్రెండ్స్, ఇదిగో వా మోటార్ వేసి గంట అయింది, కొద్దిగా రెస్ట్ ఇద్దామని చెప్పి ఆపాము. రోడ్డుకి వచ్చాము టీ తాగుదామని. గంట అయిపోయిందిగా, దాన్ని ఆపి ఇటు వచ్చాము అనమాట. ఒక అరగంట టైం వేస్ట్ అయినా మళ్ళీ వెళ్ళి మళ్ళీ మోటార్ వేసి మళ్ళీ స్టార్ట్ చేయటం. కనబడండి అన్న, అదిగా మా ఊరు వాళ్ళు. ఇదిగో వెళ్ళొచ్చేసామండి వాటర్కి. చిక్కి వచ్చేసామండి. వచ్చి మళ్ళీ వాటరింగ్ చేస్తున్నాము. ప్రిన్సిని లేపాను, ఓహో ఓహో అని ఏడుస్తుంది. ఆరైంది టైము. స్కూల్కి వెళ్ళేవాళ్ళు లెగువ అంటే బామ్మర్ తిడిపెట్టరు, అది కనపడుతుందా? స్కూల్కి వెళ్ళాలి లెగువ అంటే ఓ ఓ అని ఏడుస్తుంది. నీ ఇష్టం అమ్మ, ఏడో మాకు, వెళ్ళకపోతే వదిలేసేమ్మా అని చెప్పి అరిసి వచ్చేసాను నేను. లేచి కూర్చుంది. ఏంటో పొద్దు పొద్దున్న లేవగానే అదొక ఏడుపు కావాలని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. డే మొదలవటం ఏడుతూ మొదలైతే ఏం బాగుంటుంది అని చెప్పి నేను అంటాను. ఆమెమో కావాలని ఏడుస్తూ ఉంటుంది. ఏంటో మరి పిల్లల మనస్తత్వం అంతే ఉంటుందేమో. ఎప్పుడో చిన్నప్పుడు చేసాక బోల్డ్ అంత గ్యాప్ వచ్చేసరికి గుర్తు రావట్లే మనకు, మనం ఏం చేసాం అన్నది. లెగమ్మ అని చెప్పేసి హాల్లో కూర్చోబెట్టేసి ఇటు వచ్చా. ఒక అరగంట వాటరింగ్ చేశాను అనుకో, ఆరున్నర అయింది. ఇక వెళ్ళి ఆమెను రెడీ చేయించి స్కూల్కి పంపించాను అనుకో, అయిపోద్ది అది. ఇదిగోండి ప్రిన్సమ్మ లేచింది, రాగాలు తీసిందిగా లేచింది. లేచి నా దగ్గరికి రాకముందే బ్రష్ చేసి వాష్రూమ్కి వెళ్ళి బ్రష్ చేసి వచ్చింది. నేను వాటర్ హీటర్ పెట్టా కదా, వేడై ఉంటాయి. వాటరింగ్ చేయడం ఆపేసాను అన్నమాట. ఇంకా ఎందుకంటే ఇంకేమైనా రెడీ చేయించేసి పంపించేసామనుకో పని అయిపోద్ది. నేను మళ్ళీ మధ్యాహ్నం వాటర్ పట్టుకుని మళ్ళీ సాయంత్రం వాటరింగ్ చేస్తాను, సరిపోద్ది. లేకపోతే ప్రిన్సమ్మ నాడు పంపించేసి వచ్చి పై వరకైనా వాటరింగ్ చేస్తాను. ఎటు వాళ్ళు కింద ప్లాస్టింగ్ కదా, పైన ఇబ్బంది ఏమి ఉండదు. మనం పైన చేసుకున్నా కానీ కింద వాళ్ళ పని జరుగుతూ ఉంటుంది. అందుకే ముందు ఫస్ట్ అయితే కింద అనేది కంప్లీట్ చేసాను అనమాట. మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది లేకుండా నేను అడు తగిలి ఇటు తగిలి టిక్కు టిక్కు అని బయ్యారంగా నడితే సెట్ అవ్వదు అక్కడ. అందుకని కింద పోర్షన్ అంతా ఫస్ట్ చేసి
చెప్పాలి.
అది అది ఫ్రెండ్స్. ఇంకా రావాలి. టైం ఎంత బామ్మరిదే?
సెవెన్ అవుతున్నట్టుంది.
అవును, ఫోన్ చేతిలోనే ఉందిగా. బొత్తిగా బద్ధకం ఇడికి.
సెవెన్ బావా, పది ఆహా, పది నిమిషాలు తక్కువ.
కరెక్ట్ సెవెనా? పది నిమిషాలు తక్కువ సెవెన్ అండి. పది నిమిషాలు తక్కువ సెవెన్ ఏంట్రా అంటారా? పది నిమిషాలు తక్కువ ఏడు. సరే పదమ్మా, ఏడు అయిపో వచ్చింది, రెడీ అవుదాం. బామ్మరిది వెళ్ళొస్తాను ఇంటికి.
ఆ.
ఈలోపు మేము
మా రెండు పైకి ఎక్కినాయి అదిగో. అయ్యాడు అలా.
అయిపోయిందండి. మా రావాలి. స్నానం చేపించేశానండి. నీళ్ళు ఎక్కువ వేడైనాయి కదా, అందుకని చెప్పేసి మూడు బకెట్ దాకా అయినాయి. ఒక బకెట్ పోసా, ఒక బకెట్తో ఆడుకుంటుందామా. వాటరింగ్ అయితే ఆపేసాను అనమాట. వచ్చేసాను. టైం ఏడు పావు రా తల్లి, ఏడు పావు అయింది. అను లేపాను. తను లేసేలోపు వాడికి బట్టలు వేసి పౌడర్ అది రాసాను అనుకో, తను జడ వేసింది అనమాట. ఈరోజు ప్రిన్స్ అమ్మ ఏమి తినకుండానే వెళ్ళేటట్టుంది, లేట్ అయిపోయింది. ఆ వాటరింగ్ వల్ల లేట్ అయిపోయింది అనమాట ఈరోజు. అది కాక నేను పడుకుంది రాత్రి రెండున్నరకు పడుకున్నానండి. రెండున్నర పడుకున్న వీడియో ఎడిట్ చేసి పొద్దున్నే నాలుగింటికి లేచాను.
మమ్మీ వస్తుంది, మమ్మీ వచ్చింది.
వచ్చిందా? అందా ఇట్రా. సో ఏమి తినకుండా వెళ్ళిద్దాం. దా, ఏంటో ప్రార్థన చేస్తున్నా ఏంటి? Good morning. ఇప్పుడు ఇప్పుడు కామెంట్ పెట్టండి, చేతికి ఏం లేవు, మెడలో ఏం లేవు, చెవులకి ఏం లేవు. ఇప్పుడే లేచిందండి కొద్దిగా. ఎలా ఉంది ఒంట్లో? నానా ఏంటన్నా
నీరసంగా ఉంది.
నీరసంగా ఉంది పాపం, గొంతు నుంచి మాట కూడా రావట్లా. ఆడి జడే ఆడు వెళ్ళిపోతాడు. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. అమ్మా టిఫిన్ తేనా చేస్తావా? మహా అయితే ఒక పది నిమిషాలు లేట్ అయింది అంతే.
వద్దు పాప, అదే స్కూల్కి పంపి టిఫిన్.
టిఫిన్ స్కూల్కి పంపినా? టిఫిన్ స్కూల్కి పంపించాలంట. అది వెళ్దాం. ఇంకా అయిపోయిందా బావా? పత్తల్లి వాటర్ బాటిల్ పెట్టుకోపో, అందులో ఉంటుంది చూడు, వాటర్ బాటిల్ పెట్టుకో. త్వరగా టైం అవుతుంది. మళ్ళీ ఏమైంది? బిస్కెట్ బయట ఏంటిదంటే చెప్పలేదు నీకు. అది తీసుకెళ్తున్నావా? ఇదిగోండి తీసుకొని వెళ్తుంది. ఆహా, నేను కొనుక్కున్నావు ఇయ్యే కదా, నలిగిపోద్ది ఆడ పెట్టుకుంటే. సరేదా రండమ్మా, ఏదో పెళ్ళికి వెళ్తున్నట్టుగా నత్తనడక నడుస్తావు. నీకు సైకిల్ కొనిపిస్తా, వేసుకెళ్ళిపోతావా? సైకిల్ కొంటా,
సైకిల్ కొంటే
వేసుకెళ్ళిపోవటమే. బాయ్. కొత్తగా పంపు కనెక్షన్లో ఆ సందు పెంచుతున్నారట. ఆ సందులో ఉండే పంపులన్నీ తీసేసి ఇక్కడ ఇస్తారంట, తిప్పే వాళ్ళు కూడా ఏదో చేస్తారు. ఇప్పుడు ఇసుక తీసేమని అన్నారంట. సరే వెళ్ళొస్తా,
బాయ్.
బాయ్. సరే నేను వెళ్ళి టిఫిన్ వద్దా? అయితే టిఫిన్ వద్దా? రాగి జావా? రాగి జావా టిఫినా? ఏం దోశ ఇడ్లీదేనా? దోశ. సరే అయితే వెళ్ళు, బాయ్.
ఒక జారు ఓకే.
ఒక దోశ. సరే బాయ్. దింపేశానండి, వెళ్తున్నాను ఇంటికి. ఏం జరిగింది అక్కడ చెప్తా ఉండండి. దింపేసి వచ్చా కదండి, అక్కడ ఏం జరిగిందంటే ప్రిన్సిని దింపా, వాళ్ళ టీచర్ బయట ఉన్నారు. ఏమండి వీళ్ళకి హాలిడేస్ ఎప్పుడండి అన్న. ఏమండి ఇంకా ఎగ్జామ్స్ అవ్వలేదండి, మీరు ఎప్పుడే హాలిడేస్ అని అడుగుతున్నారు అని. ఏమన్నా నాకు అర్థం కాదు. అంటే హాఫ్ డేస్ ఇస్తే సెలవులు ఇచ్చేస్తారు కదా అన్న ఉద్దేశంలో నేను అలా అడిగాను. పొద్దున్న అందరి ముందు పరువు పోయిందిగా.
బాగైందా? బాగైందా?
మస్తు అయింది. ఈ కన్ను కొట్టుకుంటుంది కుయ్యని. ఈ ఒంట్లో బాగోక ఈ జలుబుకి చెవులు దిబ్బుళ్ళు ఎక్కినాయి అంటారు, ఐడియా ఉందా మీకు? అలా దిబ్బుళ్ళు ఎక్కి రెండు చెవులు క్లోజ్ అయిపోయినాయి. ఇప్పుడేమో ఒకటి ఓపెన్ అయ్యి ఇది గుయ్య అంటుంది. అయిపోయింది చెవిటో అయిపోతా.
దిబ్బులు ఎక్కినప్పుడు దెబ్బ తీస్తే మంచి దిబ్బులు తగ్గుతాయి.
దవడకేసి నూకితే పోద్దంట. ఈసారి మా ఆవిడకి ట్రై చేస్తాను, సెట్ అయింది అనుకో మీకు చెప్తా.
నాకేం పట్ల.
లేదు చాయ్ పెట్టు, నీరసం అంట నీరసం. నేను పెట్టిన తాగుతావా?
పెడతా పెడతలే.
వద్దులే, సర్లే పెట్టు, పెడతాను.